ఢిల్లీలో ఎన్నికలు జరిగినాయి. అక్కడ ప్రధానంగా మూడు పార్టీలు త్రిముఖ పోటీ జరిగింది. దాంట్లో బీజేపీ, ఆప్, తర్వాత కాంగ్రెస్, మూడు పార్టీలు అక్కడ ప్రధాన పోటీలో ఉన్నాయి. మరి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా బీజేపీ వైపే చూపిస్తున్నాయి. అంటే
మెజార్టీ ఎగ్జిబుల్స్ కొన్ని ఏమో ఆపు చూపిస్తున్నాయి, మెజారిటీ అయితే చూపిస్తున్నాయి.
మెజార్టీ బీజేపీ వైపు చూపిస్తున్నాయి. కొన్ని సంస్థలు తక్కువ పర్సంటేజ్ ఆప్ వైపు చూపిస్తున్నాయి. అట్లాగే కాంగ్రెస్ ఒకటో రెండో గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తుంది.
గత ఎన్నికల్లో కాంగ్రెస్ సీట్లు లేవు, ఇప్పుడు కొన్ని సీట్లు లేవు.
ఒక సీటు కూడా లేదు, ఒక సీట్ లేదు. అయితే మరి హ్యాట్రిక్ నిజంగా ఢిల్లీలో హ్యాట్రిక్ కొడతాడా కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత, లేకపోతే ఈసారి బీజేపీ వస్తుందా? అంటే దాదాపు నాకు తెలిసి ఒక 20 సంవత్సరాలు, 27 సంవత్సరాలు అవుతుందన్నా.
93లో బీజేపీ వచ్చింది. 93 నుండి 98 వరకు బీజేపీ మోహన్ లాల్
షీలా దీక్షిత్ అనుకుంటా, మోహన్ లాల్ 93లో
90 ఫస్ట్ రాష్ట్రం ఏర్పడగానే బీజేపీ వచ్చింది ఢిల్లీ.
ఢిల్లీ.
93 నుంచి 2093 నుంచి 98 వరకు బీజేపీ ఉంది.
93 నుంచి ఒక్క నిమిషం మనం క్లియర్గా వీళ్ళకి చెప్దాము.
93 నుంచి
1993లో
93లో రాష్ట్రం ఏర్పడింది
ఓకే ఢిల్లీ రాష్ట్రంలో, అంటే అది కేంద్రపాలిత ప్రాంతంగానే ఉంది.
నుండి అప్పటి నుంచి
1993లో బీజేపీ అంటే రాష్ట్రం ఏర్పడ్డది కదా అప్పుడు, అదే స్వయం ప్రతిపత్తి వచ్చారు.
రాష్ట్ర హోదా ఇచ్చారు. వచ్చినప్పుడు బీజేపీ ఇచ్చారు.
అప్పుడు బీజేపీ ఎవరు సీఎం అయ్యారు?
బీజేపీ మోహన్ లాల్
మోహన్, అంటే మొదటి ముఖ్యమంత్రి అనుకోవచ్చు
మొదటి ముఖ్యమంత్రి.
బీజేపీ. ఓకే,
తర్వాత 98 నుంచి 2013 దాకా కాంగ్రెస్ 3 సార్లు యాట్రిక్.
98 నుంచి
2003 దాకా,
2003 దాకా కాంగ్రెస్,
సారీ 2013, సారీ 2013 కాంగ్రెస్
2013 దాకా కాంగ్రెస్.
అంటే 3 సార్లు,
అంటే మూడు దఫాలుగా.
3 దఫాలుగా
అంటే ఢిల్లీని ఎక్కువసార్లు పరిపాలించింది కాంగ్రెసే కదా.
కాంగ్రెస్ తర్వాత ఆపు
అంటే మూడు దశ అంటే దాదాపు 30 సంవత్సరాలు, 15, 5 5 5 15 సంవత్సరాలు కాంగ్రెస్.
30 కాదు 15 సంవత్సరాలు, 15 సంవత్సరాలు కాంగ్రెస్. ఒక ముఖ్యమంత్రి ఆమె షీలా దీక్షిత్
ఒక్కతే ముఖ్యమంత్రి 3 సార్లు చేసింది షీలా దీక్షిత్.
3 సార్లు వేసింది.
ఓకే,
తర్వాత ఈ 2013లో ఎన్నికలు జరిగినాయి.
2013లో ఎన్నికలు జరిగినాయి.
ఎన్నికలు జరిగితే ఏమైందంటే అప్పుడు బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి, ఆపు తక్కువ వచ్చినాయి, కాంగ్రెస్ మూడో స్థానం ఉంది.
2013లో బీజేపీ.
ఎన్నికలు బీజేపీకి మెజార్టీ సీట్లు వచ్చినాయి, కానీ అంటే అధికారం సరిపోయిన సీట్లు రాలేదు.
ఓకే,
తర్వాత ఆపుకు వచ్చినాయి. ఈ కాంగ్రెస్తో సపోర్ట్తో ప్రభుత్వం ఏర్పడేసింది, ఆపేసింది, ఏర్పడేసింది.
ఆపు 2013లో ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటు చేసింది ప్రభుత్వాన్ని. ఓకే ఓకే.
కాంగ్రెస్ సపోర్ట్తో ఏర్పడేసిన తర్వాత ఒక 2 ఏళ్లకు కాంగ్రెస్కు మన యాప్కు గ్యాప్ రావడంతో మళ్ళీ డైరెక్ట్ ఎన్నికలు పోయింది. మళ్ళీ 2015లో
ఎప్పుడు? 2015లో
15లో ఎన్నికలు పోతే ఈ
మధ్యంతర ఎన్నికలు, జనరల్ ఎన్నికలు కాదు.
మధ్య పోతే 70 సీట్లు 70 సీట్లు ఆపుకు వచ్చినాయి. ఇక
70కి 70, 2015లో 70కి ఆప్కి వచ్చినాయి.
70 ఆపుకు వచ్చినాయి. ఇక బీజేపీ ఖాతాలో తెరవలేదు, కాంగ్రెస్ ఖాతాలో తెరవలేదు, 0,
జీరో ఇక. BJP 0,
Congress 0.
Congress 0.
2015 నుంచి ఇప్పటి వరకు, 15 నుంచి
సారీ, 2015 నుండి
ఇప్పుడు 2025 వరకు
వేరే పార్టీ ఎమ్మెల్యేలే లేరు ఇక.
లేరు. అంటే మన ఎన్నికలు వచ్చారు కానీ ఈ ఎన్నికలు లేరు. ఈ 2005 ఎన్నికల్లో మాత్రం, 2015 ఎన్నికల్లో మాత్రం ఆపే ఉంది
ఓకే ఓకే ఓకే. మొత్తంగా ఇప్పుడు ప్రధాన పోటీ బీజేపీ ఆప్.
కాంగ్రెస్.
అంటే దాదాపు రెండు దఫాలుగా ఆప్ పరిపాలించింది.
అంతే. అంటే అవి 10 ఏళ్ళు, ఇవి 2 ఏళ్ళు, 12 ఏళ్ళు.
12 సంవత్సరాలు ఢిల్లీని ఇక్కడ 15 సంవత్సరాలు కాంగ్రెస్, 12 సంవత్సరాలు ఆప్, 5 సంవత్సరాలు
ఒక బీజేపీ
బీజేపీ. అంటే ఎక్కువ కాలం పరిపాలించింది కాంగ్రెస్ ఢిల్లీని.
అంటే 20 32 ఏళ్ళకు 32 ఏళ్ళు, 32 ఏళ్ళు, 32 ఏళ్ళ మెజార్టీగా కాంగ్రెస్ 15 ఏళ్ళు వేసింది అన్నట్టు
కాంగ్రెస్ 15 ఏళ్ళు, ఆప్ 12 ఏళ్ళు, బీజేపీ 5 ఏళ్ళు. తక్కువ పరిపాలించిందంటే బీజేపీ.
బీజేపీ. ఇప్పుడు ఇది మోడీకి ఏంటంటే ఇండియా మొత్తం మేము గెలుస్తున్నాము, ఇది రాజధానిలో మేము గెలుస్తున్నామని బెస్ట్ అయితే తీసుకుంటూ కొన్ని ఎగ్జిట్ పోల్ మాత్రం మోడీకే, అది బీజేపీకే చూపిస్తున్నాయి.
నడిబొడ్డు. ఓకే.
గతంలో ఇట్లా చూపెట్టినాయి,
ఏది మొన్న పోయినసారి కూడా ఎగ్జిట్ పోల్స్ చూపించింది.
2015లో ఇట్లా చూపెట్టినాయి బీజేపీకి ఇన్ని సీట్లు వస్తాయని చూపెట్టి కాంగ్రెస్ అని చెప్పి ఆ ఎగ్జిట్ పోల్ పనిచేయలేదు. మొన్న మనం చూసాం హర్యానాలో చూసాం, మనం హర్యానాలో ఇట్లా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పారు.
అవును,
తర్వాత బీజేపీ గెలిచింది.
ఎగ్జిట్ పోల్లో. అవును,
చూడాలి ఎంతవరకు కదా
అంటే ఢిల్లీలో కూడా సర్వే రిపోర్ట్ తక్కువ
చూద్దాం. కాబట్టి తప్పు చూపిస్తున్నాయి, మెజార్టీ చూపిస్తున్నాయి, వస్తాయి.
ఏమొచ్చినా 2-3 సీట్లే డిఫరెన్స్ ఉంటుంది.
చూద్దాం ఎలా ఇది ఎలా
అంటే 8 మంది ఎమ్మెల్యేలు సీట్ రాకుండే ఆప్ నుంచి వెళ్ళి బీజేపీ పోయారు, అదేమైనా ప్రభావం పడుతుందా?
అంటే అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు టికెట్ ఇవ్వలేదు.
అవును, అంటే వాళ్ళ మీద మంచి అభిప్రాయం
టికెట్ అంటే ఒక్కరు టికెట్ ఇచ్చిండు 8 మందిలో నరేష్ అంటే టికెట్ ఇచ్చిండు. ఆయనకి ఇస్తే ఏమైంది, ఆయన కేసులు ఉన్నాయని ఆయన పోటీ చేయలేదు. ఈ 8 మంది టికెట్ ఇవ్వకపోయారు. అంటే ఈ ప్రజాదరణ లేదు కదా కాబట్టి టికెట్ ఇవ్వలేదు, అందుకోసం వాళ్ళు పోయారు.
గెలవరనే ఉద్దేశంతో టికెట్ ఇవ్వలేదు.
చూడాలి ఇప్పుడు ఎంత రియాలిటీ ఉంది కదా, చూస్తే తెలుస్తుంది.
ఓకే, మొత్తం మీద ఢిల్లీ ఎన్నికలలో ఎవరు గెలుస్తారనేటువంటి తొందరగా తేలుతుంది. ఢిల్లీ పీఠం మీద అన్ని రాష్ట్రాలలో అధికారంలో ఉండడం ఒక ఎత్తు, ఢిల్లీ దేశ రాజధాని కాబట్టి ఢిల్లీలో అధికారంలో ఉండడం ఒక ఎత్తు.
ఢిల్లీలో ఉండడు
మరి ఢిల్లీ పీఠం మీద బీజేపీ కూర్చుంటుందా, అట్లే ఆప్ కూర్చుంటుందా అనేటువంటిది.
బీజేపీ కూర్చుంటే 10 ఏళ్ళు అవుతుంది,
బీజేపీ కూర్చుంటే 5 + 5 అవుతుంది.
5 10 అవుతుంది.
ఆపు కూర్చుంటే 5 + 17 అవుతుంది.
17 అవుతుంది.
ఇక కాంగ్రెస్ కూర్చునే పరిస్థితి ఏం లేదు, ఆడ
కాంగ్రెస్ లేదు. కాకపోతే కొన్ని సీట్లు పెంచుకునే అవకాశం ఉంది తప్ప వస్తుంది.
5 లోపు వస్తుండొచ్చు. ఇది మనకు ఢిల్లీకి సంబంధించి.